వార్తావ్యాఖ్య. ఆరవ జాతీయ జల అవార్డులపై వార్తావ్యాఖ్య ఇప్పుడు వింటారు. భారతదేశం ప్రకృతితో మమేకమై జీవించే సుదీర్ఘ చరిత్రను కలిగి ఉంది. ఇందులో నీటి సంరక్షణ అంతర్భాగం. దేశ వారసత్వం, శ్రేయస్సు, పురోగతిలో నీరు ఎల్లప్పుడూ కీలక పాత్ర పోషిస్తుందనేది సుస్పష్టం. ఈ దార్శనికతతోనే నీటి సంరక్షణ, నిర్వహణకు ప్రాధాన్యతనిస్తూ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పలు కార్యక్రమాలు భారతదేశ నీటి భద్రతను పటిష్టం చేశాయి. వర్షపు నీటిని సేకరించడం లక్ష్యంగా రెండు వేల ఇరవై ఒకటిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జలశక్తి అభియాన్ను ప్రారంభించారు. ఈ పథకం ద్వారా అడవుల పెంపకం, చెక్ డ్యాములు, నీటి గుంటలను నిర్మించడం వంటి కార్యక్రమాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. వ్యవసాయంలో నీటి వినియోగ సామర్థ్యాన్ని, నీటిపారుదల విధానాలను మెరుగుపరచడం, పంట ఉత్పాదకతను పెంచడం లక్ష్యంగా హర్ ఖేత్ కో పానీ, మోర్ క్రాప్ ఫర్ డ్రాప్ నినాదాలతో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కృషి సించాయి యోజనను అమలు చేస్తోంది. ఈ కార్యక్రమం కింద నీటిపారుదల విస్తీర్ణతను విస్తరించటం, సూక్ష్మ నీటిపారుదలను ప్రోత్సహించటం, నీటి వనరుల పంపిణీ, వినియోగాన్ని సమగ్రంగా నిర్వహించడం జరుగుతోంది. దేశంలోని ఐదు వందల అమృత్ నగరాల్లో కుళాయిల ద్వారా సురక్షితమైన తాగునీటిని అందించేందుకు అమృత్ టూ పాయింట్ ఓ కార్యక్రమం ప్రారంభమైంది. దేశ సుస్థిర భవిష్యత్తును రూపొందించడంలో నీటి వనరులు పోషిస్తున్న విలువైన పాత్ర గుర్తించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నీటి నిర్వహణలో మెరుగైన పనితీరును కనబరుస్తున్న వ్యక్తులు, సంఘాలు, సంస్థలను ప్రోత్సహించేందుకు రెండు వేల పద్దెనిమిదిలో జాతీయ జల పురస్కారాలను ప్రవేశపెట్టారు. జల సంరక్షణలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకునేలా ఈ అవార్డులు ఎంతగానో స్ఫూర్తినిస్తున్నాయి. నీటి సంరక్షణ పట్ల ప్రజలకు అవగాహన కల్పించడంలో సహాయపడే వ్యక్తులు, సంస్థల సహకారానికి జాతీయ జల పురస్కారాలు ఒక గుర్తింపు అని చెప్పవచ్చు. ప్రజా భాగస్వామ్యంతో భూగర్భ జలాలను పెంచేలా కార్యక్రమాలను ప్రోత్సహించడానికి జాతీయ జల పురస్కారాల్లో భాగంగా ఈ సంవత్సరం నుంచి Jalshakti Abhiyan catch the rain ప్రచారం కింద జల్ సంచయ్ జన్ భాగీదారీ అవార్డులను ప్రవేశపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఆరవ జాతీయ జల అవార్డులు, జల్ సంచయ్ జన్ భాగీదారీ పురస్కారాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఢిల్లీలో ఇటీవల ప్రదానం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ వందేమాతర గీతంలో తొలి పదం సుజలాం మానవ జీవితంలో నీటికున్న ప్రాధాన్యానికి అద్దం పడుతుందని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి అందించిన ఆరవ జాతీయ జల పురస్కారాల్లో మహారాష్ట్ర, గుజరాత్, హర్యానాలు ఉత్తమ జల సంరక్షణ రాష్ట్రాలుగా నిలిచాయి. ఆంధ్రప్రదేశ్ రెండు జల్ సంచయ్ జన్ భాగీదారీ పురస్కారాలతో సహా మొత్తం ఐదు పురస్కారాలను దక్కించుకుంది. అత్యధిక సంఖ్యలో నీటి సంరక్షణ పనులు చేపట్టిన నగరపాలక సంస్థల విభాగంలో రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ జాతీయ స్థాయిలో నాలుగవ స్థానంలో నిలిచింది. ఈ పురస్కారంతో పాటు రెండు కోట్ల రూపాయల నగదు బహుమతిని కార్పొరేషన్ కమిషనర్ రాహుల్ మీనా అందుకున్నారు.
జిల్లాల విభాగం పట్టణ స్థానిక సంస్థలలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు పన్నెండవ స్థానంలో నిలిచింది. ఈ పురస్కారాన్ని ఇరవై ఐదు లక్షల రూపాయల నగదు బహుమతిని జిల్లా తరపున కలెక్టర్ హిమాంశు శుక్లా, డ్వామా పీడీ గంగాభవానీ అందుకున్నారు. గ్రామ పంచాయతీల విభాగంలో జాతీయ స్థాయిలో మొదటి ర్యాంకుతో పాటు రెండు లక్షల రూపాయల నగదు బహుమతిని అన్నమయ్య జిల్లా దుబ్బిగానిపల్లె దక్కించుకుంది. జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ నగదు బహుమతిని స్వీకరించారు. గ్రామ పంచాయతీల విభాగంలో ప్రకాశం జిల్లాలోని మూరుగుమ్మి జాతీయ స్థాయిలో రెండో ర్యాంకు పొందగా ఒకటి పాయింట్ ఐదు లక్షల రూపాయల నగదు బహుమతిని జిల్లా కలెక్టర్ రాజబాబు అందుకున్నారు. నీటి సంరక్షణలో అత్యుత్తమ కృషికి దక్షిణాదిలో తొలి స్థానంలో నిలిచిన ప్రకాశం జిల్లాకు చెందిన పొదిలి రాజశేఖర్ రాజు అవార్డుతో పాటు లక్ష రూపాయల నగదు బహుమతిని పొందారు. నీటి సంరక్షణ గురించి ప్రజల్లో అవగాహన పెంచటం, స్థిరమైన, సమర్థవంతమైన నీటి వినియోగ పద్ధతులను విస్తృతంగా ప్రచారం చేయటం లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ పురస్కారాలను అందించడం జరుగుతోంది. నీటి సంరక్షణ కేవలం ఏ ఒక్కరి వల్లో సాధ్యం కాదు. ఈ బృహత్తర కార్యక్రమానికి సమిష్టి కృషి అవసరం. కేంద్ర ప్రభుత్వం ఈ పురస్కారాలు ప్రదానం చేయటంలోని ముఖ్య ఉద్దేశం కూడా ఇదే. ఈ కార్యక్రమం నీటి వనరుల నిర్వహణ, సంరక్షణలో ప్రజల భాగస్వామ్యాన్ని మరింతగా పెంచడానికి సహాయపడుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. మీరింతవరకు ఆరవ జాతీయ జల అవార్డులపై వార్తావ్యాఖ్య విన్నారు. రచన ఎంఎల్ఎన్ మాధురి, వ్యాఖ్యానం కనపర్తి రాణి, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashavani Vijayawada కేంద్రం.